జగన్మామ రాకముందు మా అమ్మతో కలిసి కూలి పనికి వెళ్ళేదాన్ని. కానీ ఇలా మంచి డ్రెస్ వేసుకొని ఈరోజు స్కూల్కి వెళ్తున్నానంటే దీనికి కారణం జగన్మామ ఇచ్చిన అమ్మఒడి. జగన్మామ మమ్మల్ని ప్రోత్సహించుకుంటూ మంచి uniform, quality bag, bilingual language text books, notebooks, tab, shoe, socks అన్నీ ఇస్తున్నారు.
ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడు ఎరలోన ఘనమైన నేత. పేదింటి తల్లుల పెదవంచు నాటాడు ప్రేమతో నవ్వుల పూత. అమ్మ ఒడి పథకం ఇది చదువుల బాటకు వెలిగిన దీపం. అమ్మ ఒడి పథకం దీనితో మారింది సర్కారు బళ్ళ స్వరూపం.
అప్పుడు ఇది కేవలం బడి, ఇది ఇప్పుడు చదువులమ్మ వడి. నాడు నేడులో మా స్కూల్ రూపురేఖలే మారిపోయాయి. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో మేము చదువుకుంటున్నాం. నాడు నేడులో భాగంగా మాకు ఒక అందమైన లైబ్రరీని ప్రొవైడ్ చేశారు. ఈ లైబ్రరీ వల్ల మాకు ఎలాంటి డౌట్ వచ్చినా బుక్ తీసుకొని చదువుకొని క్లారిఫై చేసుకుంటున్నాము. ఇంతకుముందు మేము వాష్రూమ్కి వెళ్ళటానికి కూడా వాటర్ ఉండేవి కాదు. ఇక తాగే నీరు గురించి చెప్పే అవసరమే లేదు. కానీ జగన్ మావయ్య మా సురక్షితమైన త్రాగునీటి గురించి కూడా ఆలోచించి ఒక మంచి ఆర్ఓ ప్లాంట్ ని ప్రొవైడ్ చేశారు. ఒకప్పుడు మేము వాష్రూమ్కి వెళ్ళాలంటే క్లాసులు ఎగ్గొట్టుకొని ఇంటికి వెళ్ళే వాళ్ళం. కానీ నాడు నేడులో భాగంగా జగన్ మావయ్య ఒక మంచి క్లీన్ అండ్ గ్రీన్ వాష్రూమ్ మాకు ప్రొవైడ్ చేశారు. ఇంతకు ముందు కార్పొరేట్ స్కూల్లో మాత్రమే C B S E syllabus and English medium ఉండేది. కానీ జగన్ మావయ్య మీ పిల్లల భవిష్యత్తు నాది అని భరోసా ఇచ్చాడు కదా, ఆ భరోసాలోనే భాగంగా C B S E syllabus and English medium ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేశాడు. మా గురించి ఇంత గొప్పగా జగన్ మామ తప్ప ఇంకెవరు ఆలోచిస్తారు? ఇంతకుముందు ఎక్కడ చూసినా బ్లాక్ బోర్డ్స్, గ్రీన్ బోర్డ్స్ ఉండేవి. ఇలాంటి ఐఎఫ్పి ప్యానెల్స్తో పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్, కాలేజెస్లో మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. ఇలాంటి గొప్ప టెక్నాలజీని జగన్ మావయ్య మాకు ప్రొవైడ్ చేశారు. ఇలా మేము వర్చువల్గా చూడడం వల్ల రాయడంలో స్పీడప్ అయిపోతున్నాం, చదవడం చదవడంలో స్పీడప్ అయిపోతున్నాం. ఇంత గొప్ప టెక్నాలజీని జగన్ మావయ్య మాకు ప్రొవైడ్ చేశారు. ఇంతకుముందు మేము నీళ్ళ సాంబార్తో అన్నం తినేవాళ్ళం. కానీ మా జగన్ మావయ్య మా బాధల్ని చూసి ఇప్పుడు రోజుకు ఒక వెరైటీ ఆఫ్ ఫుడ్ పెడుతున్నాడు. ఒకరోజు పులిహోర, vegetable rice, hot pongal, sweet pongal ఇలా వెరైటీ ఆఫ్ ఫుడ్ పెడుతున్నాడు. అలాగే day by day chikki, day by day ragi Java, I F A tablets, five days egg ఇలా చాలా పెడుతున్నాడు. దీనివల్ల మాకు తినాలనిపిస్తుంది. Thank you Jagan మావయ్య.
Today we have discussed about irrational numbers.
ఎలాంటి ప్రాబ్లం అయినా ఇట్టే సాల్వ్. ఎంతైనా మా మావయ్య సో స్మార్ట్ కదా, అందుకే ఈ స్మార్ట్ ఎడ్యుకేషనల్ సిస్టమ్ ఎలాంటి ప్రాబ్లం అయినా ఒక్కసారి చూడగానే అర్థమైపోతుంది. ఇంత స్మార్ట్ ఎడ్యుకేషన్ ఇచ్చిన మా జగన్ మావయ్య సో గ్రేట్. మెంటల్ స్ట్రెంగ్త్ కి క్లాస్ రూమ్, ఫిజికల్ ఫిట్నెస్ కి play ground must and should. Jagan మావయ్య మా ఆరోగ్యం గురించే కాదు, ఫిట్నెస్ గురించి కూడా ఆలోచించి ఇంత పెద్ద గ్రౌండ్ ని, పీడీ టీచర్ ని మాకు ప్రొవైడ్ చేశారు. మమ్మల్ని చదువులోనే కాక ఆటపాటల్లో కూడా తీర్చిదిద్దుతున్నారు. మార్నింగ్ యోగాతో మొదలై ఈవినింగ్ మాస్ డ్రిల్తో మా స్కూల్ ముగుస్తుంది. ఇది నా ట్యాబ్ కాదు, ఇదే నా గైడ్, ఇదే నా ట్యూటర్, అన్ని టీచర్ ఆబ్సెన్స్ లో ఇదే నా ఎవ్రీథింగ్. రోజుకి ఇన్ని అవసరాలు తీరుస్తున్నందుకు thank you Jagan మామ.